Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఇరవై మూడు. పిల్లల, ఈ రోజున మనం ధైర్యంగా ఉండమని చెప్పేటువంటి వారు చాలా తక్కువ. సమస్యల్లో మనం ఉన్నప్పుడు చూసి సంతోషించేవారు చాలా ఎక్కువ. కానీ దేవుడు ఒకటే చెప్తున్నాడు, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఎందుకని? యోహాను పదహారు ముప్పై మూడులో దేవుడు చెప్తాడు, నేను ఈ లోకాన్ని దై జయించాను, ప్రతి సమస్యను జయించాను, నువ్వు కూడా జయింతావు, కాబట్టి ధైర్యంగా ఉండు అన్నాడు దేవుడు. ధైర్యమే సాహసం అని పెద్దలు కూడా అంటారు. ఎటువంటి సమస్యల్లో ఉన్నా ధైర్యంగా ఉంటే ఖచ్చితంగా దేవుని వైపు చూస్తే జయించగలుగుతాం. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఇది నెరవేర్చినందుకు వందనాలు. విన్న వారందరి జీవితాల్లో నా ప్రభా ధైర్యము చేత నింపబడి, నీ ఆత్మ చేత నింపబడి నిన్ను స్తుతించి నిన్ను మహింపరిచి ప్రతి వారు ధైర్యంగా ఉన్నట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి.